లవర్ కి ఉండాల్సిన ముఖ్యమైన క్వాలిటీ పాస్వర్డ్స్ తీసుకోవడం.
వానిష్ మోడ్ లో చార్జ్ చేస్తున్నాడు.
వానిష్ మోడా? వానిష్ కూడా చార్జ్ చేస్తున్నాడు.
వానిష్ మోడ్ అంటే నాకు ఏంటి తెలీదు.
ఓకో
మహానుభావుడవేరా నువ్వేనా?
మా చెల్లికి ఏదో కావాలంటే ఇస్తే అయిపోతుంది.
ఏడు ముద్దు కావాలా ఏంటి?
ముద్దులాట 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 ముద్దులాట.
ఆ బేబీ చూడు ఎంత ప్రేమ ఆడుతా. ఏం కావాలి బేబీ నీకు? చెప్పు నాన్న, ఏం కావాలి?
మీ అన్న మీ అన్న
మొన్న ఎవరు రా పిల్ల నన్ను అడిగింది నన్ను?
ఇప్పుడు దొరికినావు నువ్వు. దా. ఎవరు ఏముంది అడిగింది నిన్ను?
మజాకానా?
చింపేసి కారం పొడి
ఏయ్!
ఇజ్జత్ అని తీస్తుంది.
ఇజ్జత్ ఏముందిరా?
నీకు ఇజ్జత్ లేదంటున్నాడు.
ఏమేమంటున్నావు?
ఇజ్జత్ ఉందండి పెద్ద జాత్.
అది ఇజ్జత్ కాదు.
కన్న తల్లి
ఏం పీక్కుంటావు పీక్కో.
సరే.
పాస్వర్డ్
మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయే గొప్ప
నమ్మకం లేకపోతే లవ్ చేయడం ఎందుకు? లవ్ చేయడం ఎందుకు?
గుద్దుతా నీ యవ్వ గుద్దుతా గుద్దుతా.
ప్రేమలోని అనుమానాలు ఉంటే నాకు ఇష్టం లేదు, వదిలేస్తాను.
చూస్తావా?
వదిలేస్తాను.
అదిగో.
విన్నావురా?
ఇవ్వకపోతే ఆడు కాకపోతే ఇంకోడు అంతే.
ముద్దు కోసం యుద్ధాలే జరుగుతున్నాయి, లాగినందుకు.
అదిగో, లాగినట్ట.
అయితే
అడగాలి, కాళ్ళు పట్టుకోవాలి, బతిమాలు ఆడాలి, అన్నం తినడం మానేయాలి, అన్ని
అది లెక్క.
కింద వాడితే నీ వెనకాల మీ అన్న వెనకాల పడతానా?
నేనేమన్నా బేబీ? నువ్వు నా వెనకాల ఎందుకు పడుతున్నావు?
చిన్న విషయాల కోసం వద్దనేస్తుంది. రేపు ఉదయం ఇంకేటి ఉంటది నాతో లైఫ్ లో.
రే
మోత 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 మోగిపోతే.
Right, hey guys, welcome to the channel
Mister Ajay official.
So welcome back guys. So guys, ఈ రోజు అసలు ఏమైందంటే స్టోరీ, మధ్యాహ్నం అన్నం తిన్నావా? నిన్న రాత్రి అన్నం తిన్నావా? పొద్దుగాల టిఫిన్ ఎందుకు తిన్నది తెలుసా? ఆకలి అయింది తిన్నది అంతే కదా. ఈ బాధ ఏంది అసలు?
ఎందుకులే మీ వల్ల.
వీళ్ళు మధు చాలాసార్లు గొడవ పడతారు. మనం ఇన్వాల్వ్ అవుదాం అనుకుంటా కానీ ఈ లవర్స్ మధ్య ఎప్పుడు ఇన్వాల్వ్ కాకూడదు, ఎందుకంటే మనం బెయిల్ అవుతాం లాస్ట్కి. అలా ఒకటే కరెక్టే కాదా? కరెక్ట్గా కామెంట్లు పెట్టు. సో థింగ్ ఏంటంటే మధుకి ఏమో కావాలి, చిచి మధు అంటున్నా, కోమలికి ఏమో కావాలంట. పాపం నిన్న నాకు రాత్రి అడిగింది, సరే రేపు నేను అడిగిస్తా అని చెప్పి. నాకు ఏం కావాలి చెప్పాడు క్లారిటీ.
మధు కూడా ఇన్స్టాగ్రామ్ నాకు ఇవ్వట్లేదు.
ఇన్స్టాగ్రామ్
నాకు ఐడి, నాకు పాస్వర్డ్ కావాలి.
ఇన్స్టాగ్రామ్ ఇస్తలేడా అంటే ఫోన్ ఇస్తలేడా లేకపోతే ఎట్లా పాస్వర్డ్ కావాలా?
పాస్వర్డ్ కావాలి.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
పాస్వర్డ్ ఎందుకు మీకు? నీకు మా బేబీ దగ్గర నా పాస్వర్డ్ లాగిన్ ఉంది, ఉందా లేదా?
నా దగ్గర లేదా నీకే కదా బాధ ఇవ్వట్లేదు. నీ వల్ల అయితే నువ్వు ఒప్పించు పాస్వర్డ్.
కొంపతీసి దీన్ని నేర్పిస్తావు నువ్వు అన్నీ కొత్త కొత్త.
నేను ఎందుకు నేర్పిస్తాను? లవర్స్ లవర్కి ఉండాల్సిన ముఖ్యమైన క్వాలిటీ పాస్వర్డ్స్ తీసుకోవడం.
మా బాయ్ ఫ్రెండ్ మా బాయ్ ఫ్రెండ్ లాగి నా మా మా అజ్జు లాగి నా దగ్గర ఉంది, నీ మీ మధు లాగి నీ దగ్గర లేదా అని చెప్పి అన్నదా లేదా?
అనలేదు అనలేదు.
అనలేదా?
పండు ఇక్కడ అలాంటి ఎర్రిపు మాటలు మాట్లాడదు.
వెరీ గుడ్ గర్ల్, బతికిపోయినావు. సరే ఇప్పుడు ఏం నీకు ఏం కావాలి?
ఇన్స్టాగ్రామ్ కావాలి నాకు, అడది
ఇన్స్టాగ్రామ్ కావాలంటే నా ఫో నా ఫోన్లో కూడా ఉంది.
ఇన్స్టాగ్రామ్ ఒక్కటి చాలా, వెబ్ స్కాన్ చేసుకో.
పాస్వర్డ్ కావాలి.
ఓ మాట ఇప్పుడు నాకు అర్థం కాదు, పండుని పక్కన పెట్టేసి మొగోడు అనేటోడు చార్జ్ చేస్తాడు కదా, ఆ మొగోడు ఫోన్ మీ దగ్గర ఉంటుంది, అప్పుడప్పుడు చెక్ చేస్తారు కదా, దాంట్లో ఉండదా? ఏముండదా? ఏముంటుంది చెప్పు?
ఆయన నాకు పాస్వర్డ్ కావాలి. వ్యానిష్ మోడ్లో చార్జ్ చేస్తున్నాడు, వ్యానిష్ మోడ్లో చార్జ్ చేస్తున్నాడు.
ఎందుకు పాస్వర్డ్ కావాలి? పారిష్ మోడా అట్లా కూడా అయితే ఓకే ఓకే గాయస్, మనకు వానిష్ మోడ్ తెలుసు కానీ వానిష్ మోడ్లో చార్జ్ చేస్తానని తెలియదు.
అయితే మరా నీకు తెలీదా సారు?
ఇట్లాంటి ఏమన్నా కొత్త కొత్తగా ఉంటే కొత్తగా ఉంటే ట్రై చేస్తావు, అర్థమైందా?
ఆహా, ఇటు తిరిగి మాట్లాడు నువ్వు.
నువ్వు ఇంత హాట్గా ఉండొద్దు, నాకు బాగా ముద్దు పెట్టాలనిపిస్తుంది. సరే గాయస్, అరే అటాక్ బేటా, నువ్వు పోయి ఎవరిని పిలుస్తావు
అన్నని పిలుస్తుంది
తమ్ముడు సింగల్, తమ్ముడు సింగల్.
అన్నట్టు? ఏ అన్న ఏ అన్న వాళ్ళ వాళ్ళ బా మదన్న.
వీళ్ళ బాయ్ ఫ్రెండ్ మదన్న.
సరే
ఎవరిని పిలుస్తాడు రా?
వాళ్ళ అన్న ఫస్ట్ ఎవరిని పిలుస్తా అంటే వాళ్ళ అన్నని పిలుస్తాడు. ఏయ్ అలా బా బాయ్ ఫ్రెండ్ పో గలిగా నవ్వుతున్నావు. సో గాయస్ వాళ్ళ రమ్మనండి. యో ఒకడు చెప్తున్నా చూడు, మధు వస్తాడు, ప్రేమగాడు ఫస్ట్, కోపడకు, అర్థమైందా?
సరే,
మా బేబీ చూడు ఎంత ప్రేమ ఆడుతా. ఏం కావాలి బేబీ నీకు చెప్పు నాన్న, ఏం కావాలి?
మీ అన్న, మీ అన్న
ఇగో నేను ఇగో ఇవన్నీ పక్కన పెట్టేసి నాకు హెల్ప్ చేస్తావా లేదా?
ఏ మాటలు రావట్లేదు. నీకు మండుతుందా?
వైజాగ్లో మంచి పోరుంటే సెట్ చేస్తావా లేదా?
నీకు మండుతుందా?
ఏంది నేను సెట్ చేసుకుంటా మంచి పోరుని.
పోటు పోటు.
సరే ఆవోస్. ఏ ఏడ్రా రా,
వస్తుంది చూడు భలే గొర్రె.
కొత్త ప్యాంట్ అసలు క్యాబ్.
ఎప్పుడు ఫోన్లోనేనా?
ఏంటాలి
ఫోన్ ఇట్లా ఫోన్ చూడాలని లోపల పెట్టేసిండు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఉంటాడు మీ హీరో.
ఏ ఏటైంది?
ఏమి ఏం కాలే, అంత మంచిగా తిన్నావా?
తిన్నాను.
కడుపు నిండిందా? అంత హ్యాపీ కదా?
ఓకే.
నవ్వుతున్నావు చిలిచిలా కిలకిలా.
ఏ ఏటైంది?
ఏం లేదులే కానీ ఏంటైందంటే మా చెల్లికి ఏదో కావాలంటే ఇస్తే అయిపోతుందిగా.
ఏడు ముద్దు కావాలా ఏంటి?
ముద్దులాట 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 ముద్దులాట.
కాదు.
ఏయ్ రే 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 ప్లీజ్ రా, నా మంగళ చేయకురా బేబీ, చిన్న పిల్లల మంగళ చూడు బేబీ.
మరి ఇందాక ఇచ్చాను కదా. ఏ ఏడు కావాలి నన్ను అడుగుతుంది ఇస్తాను కదా.
యో అడిగితే ఇస్తావా? ఇవా ఇస్తావా? బరాబర్ ఇస్తావా? నువ్వే అడుగు చెల్లి,
అయితే నీ ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ ఇవ్వు.
ఏ ఇన్స్టాగ్రామ్ నాదెందుకు నీకు?
నీ ఇన్స్టాగ్రామ్ ఇవ్వు, కావాలి ఇవ్వు, కావాలి.
దే దేనికి దేనికి ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్లు ఉండాలి?
ఎందుకు ఇయ్యవు?
మన పర్సనల్ ఏటి లేవు డార్లింగ్ దాంట్లోని.
పర్సలు ఏం లేవు కాబట్టి ఇయ్యవు.
లేవు లేవు కాబట్టి నమ్మకం లేదా మాత్రం నా మీద?
సరే ఒక మాట ఒక మాట ఒక మాట నేను నేనేమన్నా తెలుసా, నేనే అన్నా నీకు, నేను సపోర్ట్ చేస్తూ మాట్లాడినా ఏమన్నా అంటే నీకు ఎందుకంత అవసరం, ఫోన్ పక్కన ఉంటాయి కదా ఎప్పుడైనా చూసుకొని వాడచ్చు కదా అంటే నువ్వేదో అది ఏం ఏం మోడ్ అది వాడీస్ కూడా చార్జ్ చేస్తావు
వ్యానిష్ మోడ్.
ఆ వ్యానిష్ మూడు అంటే నాకేంటి తెలీదు.
ఓకో
మహానుభావుడవేరా నువ్వేనా మహా.
నాకు
వాడు వానిష్ మోడ్
చూసావా
యాడిది మూడే తెలీదు.
అనకుండా వానిష్ మూడ్ అంటుంటేనే నువ్వు అర్థం చేసుకో వాడు ఎంత చేస్తున్నాడు.
ఏంటి ఏ మూడు ఏ
వానిష్ మూడా?
పాస్వర్డ్ ఇవ్వు పోనీ, ఇవ్వు పాస్వర్డ్ ఇవ్వు, పళ్ళ ఫర్వర్డ్ కొడతాను ఇవ్వు.
మూడు పాస్వర్డ్ మర్చిపోయా, నాకు తెలీదు. పరగోడు నాకు ఓటీపీ సిమ్ కూడా లేదు.
అదో అట్లా అడగద్దు, ప్రేమగా అడుగు.
ఇప్పుడు నేను పాస్వర్డ్
నువ్వే నువ్వు నువ్వు ఎలా నువ్వు ఎలా అడిగినా నేను ఇవ్వను పాస్వర్డ్.
కానీ ఇదేం ప్రేమ రా. ఏ
మరి ఇవ్వు, మరి ఇవ్వు.
ఏంది ఏ
ఇవ్వను
ఇక అలాగే అంటున్నాడు, నేను తెప్పించు, నువ్వు ఇప్పిస్తాను.
ఎలా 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 అంటున్నాడు?
నేను. ఎవరితో చాట్ చేస్తాను, ఎవరితో చాట్ చేయను నేను.
ఇగో ఆయన ఇవ్వు.
నువ్వు నువ్వు రాముడివా కృష్ణుడు చెప్పు.
నేనే అన్ని గోపాలు నేను.
గోపాలుడు అంటేనే కృష్ణుడు రా.
అదే
అరే గోపాలు,
ఎరుపు కొడు
అరే కృష్ణుడు అంటే అందరు అమ్మాయి దగ్గర పోతాడు రా. నీకు ఎంతమంది గోపికలు ఉన్నారు?
అలా సోదంతా నాకు ఎందుకు పాస్వర్డ్ ఇమ్మని. ఇప్పుడు
వంద ఉంటారు,
వందా?
తగ్గేదే లేదు.
వాడు చూడు ఎట్లా మాట్లాడుతాడు, కోపం వస్తలే.
బంగాళదుంప బంగాళదుంప ముఖం వీడికి వంద మంది
సపోర్ట్ ముఖం పే చేసుకుని దీనికి నేనే ఎక్కువ.
ఆడదందరికి కింద మంది వస్తారు.
హైదరాబాద్ హైదరాబాద్ కాదు మరి, మగాడి గారు రారు మరి.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఆడ రెచ్చిపోతే ఏం రెచ్చిపోతా. మరి పాస్వర్డ్ అడుగు,
అరే అది ఏముంది? ఇగో ప్రేమగా అడుగు.
సారీ నా చెవులు పోయినాయి.
లేదు అరే బాయ్ నీకు ఇస్తావు ఒక మాట చెప్పేసి.
నువ్వు కాలు పట్టుకున్నా నేను ఇవ్వను, నువ్వు
ఓ
అంతవరకు రానివ్వను నేను.
మేడపైన దూకేసా నేను ఇవ్వను.
అంటే దూకమంటే కాలు
ఇవ్వను, ఏం
ఇప్పిస్తాను నాకు అది ఇప్పించు,
పట్టుకోమంటున్నాడు.
పీక్కుంటావు పీక్కో.
నేను ఇప్పిస్తా అంటే ఏయ్ ఏయ్ ఏయ్
పీకుతాను రా మరి. పీకమన్నాడు కదా,
గుద్దే కానీ
ఏయ్ ఏయ్ మీరు కొట్లాడతారేంది కాలం.
గుద్దు
ఏం ఎర్రి పూకోళ్ళు ఉన్నారు.
పండక్క ఇప్పించు పాస్వర్డ్.
ఇక్కడ పంచాయతీల చేస్తుంది ఇక్కడికి
రే
సరే ఒకసారి ఫోన్ ఒకసారి ఫోన్లో చెక్ చేద్దాం
వచ్చిన దగ్గర
ఇస్తావా గుచ్చేయాలా?
ఏమన్నా.
ఫోన్లో ఏమి ఉండవు డార్లింగ్.
ఓ ఏముందంట నీకు ఏ డౌట్ ఉంది చెప్పు. ఏ వ్యానిష్
ఇగో చూడు,
ఆయన నాకు అవేం సొల్లు నాకు వద్దు, నాకు పా
ఫోన్ ఫోన్లో
వీడు చైల్డ్ ఆర్టిస్ట్
నీ ఫోన్
ఏమి ఉండవు,
పెడుతున్నాడు రా.
ఓ చూడు అంత ఫోన్ మంచి పెట్టి.
వద్దు, నీ పాస్వర్డ్ నాకు నా ఫోన్లో పెట్టుకుంటాను.
నువ్వు పాస్వర్డ్ ఇస్తున్నా లేదా వేరే వాడిని సెట్ చేయాలా దానికి?
టచ్ చేసుకోండి.
ఏ నువ్వేంది
పావే పావే నీకు వేరే వాడిని సెట్ చేయాలి.
భయపెట్టిస్తున్నారు ఏడు మమ్మల్ని.
నువ్వేంది వేరే సెట్ చేస్తా అంటున్నావు?
అవు మళ్ళీ దాన్ని సెట్ చేసి గ్యాప్లో మనం కూడా
ఆర్ఎస్ నాడు మధు
మొన్న ఎవరు రా పిల్ల నన్ను అడిగి నన్ను
ఇప్పుడు దొరికినావు నువ్వు.
టచ్ చేద్దాం.
దా ఎవరు ఏ మూడు అడిగింది నిన్ను? దాని కుత్త చింపేసి కారం పొడి జల్లుతా.
మజాకానా? ఏ
జిల్లా పిల్ల పాగో జిల్లా నడి మధ్య.
పో ఫస్ట్ మన పంచాయతీ కాదు, ఫస్ట్ ఇలా పంచాయతీ వెళ్ళని. అయ్యో మామా అదే లాగిన్ ఒక రెండు రోజులకి ఇచ్చేసి, రెండు రోజుల తర్వాత లాగౌట్ కొట్టేసి.
ఇవ్వండి డార్లింగ్. ఆ మాత్రం నమ్మకం లేకపోతే లవ్ చేయడం ఎందుకు?
లేకపోతే పొడిచేస్తా.
లవ్ లవ్ చేయడం ఎందుకు నన్ను అంతప్పుడు?
ఏయ్ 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 రే
గుద్దుతా నీ యవ్వ గుద్దుతా గుద్దుతా నీ.
లవ్ చే
ఏయ్ మీరు కొట్లాడుతారేంది? రే రే ఆగురా రే ఏయ్ ఏయ్
మళ్ళీ నా మెంటలు తెంగితే దూకేస్తాను నేను.
రే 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 వద్దురా, ఏ మజాకాడుతురా?
చెప్తానా?
మరి ఇవ్వు
అరే నువ్వు చచ్చిపోని కానీ రెడీ అవుతున్నావు కానీ నువ్వు అది ఇయ్యా
పిచ్చి పిచ్చి చేసలు వేస్తున్నావు ఏంటి?
రే ఒక నిమిషం, రే
నీకైతే నువ్వు ఇద్దరు ఇద్దరు బద్దలు బతుకు.
పాస్వర్డ్ ఎందుకంటే పిరిగిరా కొడుకు,
నువ్వేంట్రా దూకుతా గీక్తా అంటున్నావు
మరి డార్లింగ్ ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎందుకు డార్లింగ్ నా మీద
నువ్వు? అది తీసి
పిరిగిరా కొడుకు, పిరిగిన
ఇస్తానే
ఏ
కొడుకు పాస్వర్డ్ ఇవ్వట్లేదు.
నమ్మకం.
డార్లింగ్ డార్లింగ్ అని గుద్ద ఎంగేస్తాడు.
మజాక్ కాదు, పొడుస్తున్నావు ఎందుకు? మా నువ్వు ఎందుకు పొడుస్తున్నావు?
పాస్వర్డ్ ఇమ్మని అయితే పాస్వర్డ్ ఇమ్మని
అంత తింటో ఏమైనా అయితే మా వాడికి ఏమైనా సిక్స్ ప్యాక్ ఉంది అనుకుంటున్నావా?
చచ్చిపో చచ్చిపోతారు బొక్క అడగకపోతే ఇంకోడు.
యో గట్ల వేయద్దు ఇద్దరు. ఫస్ట్ మీరు ఫస్ట్ కూల్ కాండి, ఒకసారి హగ్గించుకోండి, ఒక హగ్గు.
తమ్ముడికి ఏం డైలాగ్ లీలే.
మాకేది వద్దు, ఏది వద్దు పంచాయతీ చేస్తుంది అబ్బా, ఇజ్జత్ అని తీస్తుంది ఇది.
ఇజ్జత్ ఏముందిరా?
నీకు ఇజ్జత్ లేదంటున్నాడు.
నీకు ఇజ్జత్ ఉంది, ఇజ్జత్ ఉందండి పెద్ద జాత్ మాకు లేదు
ఏంది ఏమంటున్నావు? అది ఇజ్జత్ కాదు,
కన్న తల్లి
పరువు.
ఇజ్జత్ ఇజ్జత్ ఇజ్జత్
అదే మాకు పరువు లేదు, వీడికి ఉంది పరువు.
ఇజ్జత్
సరే పాస్వర్డ్ ఇవ్వు, సొలిచేస్తా పాస్వర్డ్
ఇజ్జత్ అను
ఇజ్జత్ తీక నాకు
ఇవ్వు,
ఇజ్జత్ అదే.
ఇజ్జత్.
పాస్వర్డ్ ఇవ్వు. సొలుపుకు మాటలకు ఎందుకు ఇవ్వు?
పాస్వర్డ్ ఇస్తావా దెంగ్యాల వైజాగ్ అని చెప్పు.
నేనే టికెట్ తీస్తాను వైజాగ్ దింగే,
యో సరే యో ఏ
బొక్క నువ్వు చేసేది నాకు ఎగ్గడివి అని పిత్తాను ఇప్పించు గుత్త తెంగి.
నేనే వైజాగ్ టికెట్ చేస్తాను. విత్తి శాఖలో ఇంకా అమ్మాయిని పెట్టుకుంటాను, విత్తి శాఖలో ఇక్కడ అమ్మాయి పెట్టుకుంటాను.
ఏ
బెదిరిస్తున్నావా?
ఏంట్రా నువ్వు అట్లా బూతులు మాట్లాడుతావు ముందు.
నువ్వు ఉండగా నేను అబ్బాయిని తెప్పించుకుంటాను రా.
తెప్పించుకో, నువ్వు తెప్పించుకో, ఎలాగుంటో చూపిస్తాను అప్పుడు నేను.
తెప్పించుకుంటాను.
నేనంటే ఏడో చూపిస్తాను నీకు.
సరే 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 తెప్పించుకుంటా,
ఏయ్
దగ్గరకు
తెప్పించుకో
భయమా తెప్పించుకుంటా.
ఏయ్ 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 అది కాదు అట్లా అది అది ఏయ్
తెప్పించుకో, నేను కొంచెం కూడా అనిపిస్తే తెప్పించుకో. నువ్వు నిజంగా
నువ్వు కొంచెం
అవన్నీ వద్దు, అవన్నీ మాట్లాడద్దు. మీరు ఏడవరకు పోతురు, మీకు ఏం కావాలి? లాగిన్ కా ఇగో రే ఒక్క నిమిషం, నీ ఫోన్ ఇచ్చేసి ఒక పాస్వర్డ్ అంటే ఇచ్చేసారా?
పాస్వర్డ్ ఇమ్మానైతే పాస్వర్డ్
పాస్వర్డ్ ఉండాలి. నేను
నువ్వు నిజంగా లవ్ చేస్తే
అరే నువ్వు నిజంగా లవ్ చేస్తలేవా?
ఎవరితోనే చాట్ చేయను. నిజంగా లవ్ చేస్తున్నాను.
పాస్వర్డ్ ఇరా.
లవ్ చేసిన నా ప్రేమలోని అనుమానాలు ఉంటే నాకు ఇష్టం లేదు, వదిలేస్తాను వదిలేస్తాను.
అయినా అట్లా అట్లా నిజంగా అగ్గో చూసినావా? అద్దిగో
విన్నావురా
అందరు
అది ఎవరైనా సరే, ఫ్రెండ్షిప్ అయినా ఫ్యామిలీ అయినా ఎవరైనా.
వదిలిసుకో వదిలిసుకో
మరి వదిలేసుకో, మరి వదిలేసు వదిలేసుకున్నప్పుడు అడగక మన పాస్వర్డ్ ఎందుకు మనకి?
ఇప్పుడు కావాలి
లైట్ తీసుకో, వేరే మనం సెట్ చేస్తాం.
ఏ
కోసి పాడదా ఇంకా.
ఏంది యో నువ్వు బేబీ వీళ్ళు యో అవన్నీ వద్దు, మీరు మీ ఇద్దరి మధ్య నేనేదో గొడవ పడుతున్నట్టుంది.
ఇప్పుడు ఏమంది విన్నావా?
మరి నాకైతే పాస్వర్డ్ అడుగు, నువ్వు అడిగితాను కదా అడుగు.
ఎందుకు ఇస్తాడక్క?
వాడు ఇయ్యడంట, నువ్వు అట్లా అనుమానిస్తే ఇయ్యడంట.
నోర్మి బొల్లిగా
ఏ నీ పాస్వర్డ్ నేను అడిగానేటి?
నువ్వు నువ్వు తీసుకోలే.
అడగలేదు కదా. నాకు నమ్మకం ఉంది,
నీకు ఏటి కావాలి?
ఆగరా ఆగరా, అదేదో ఇస్తుందంట.
నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
నీకు ఏటి కావాలి చెప్పు, నీకు ఏటి కావాలి చెప్పు, అది ఇస్తాను. పాస్వర్డ్ ఇవ్వు చెప్పు, ఏటి కావాలి అంటే అలా ఏం లేదు అవ్వడానికి అడగట్లేదు.
ఏం కాదు, ముద్దు కావాలా? రే మీరు ఏంటి ఆగుండ్రే.
మా
ముద్దు కావాలని అడుగు.
ముద్దు కావాలని చెప్పు. ఒక ముద్దు ఇస్తా లాగినిస్తావా?
ముద్దు కోసం యుద్ధాలే జరుగుతున్నాయి, లాగినంత గురు.
అగ్గో లాగినంట.
రా అయితే
కన్నా ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్.
దా రమ్మని మరి.
అరే ఆగు.
రమ్మట్లే రావట్లేదు, రమ్మంటే ఇస్తానంటే వద్దంటున్నాను.
యో అట్లాంటివి మా దగ్గర ముందర వద్దు.
ఏ పోనే, యుద్ధాలు జరిగినప్పుడే వదిలేసుకున్నారు.
కోసి పాడదే ఇంక నువ్వు
రాజన్ గారే పుల్లలు పెడుతుండే కదా మీకు కా?
రా, కర్ర వెళ్ళిపోద్ది నీకు రాయత్రికి.
ఎందుకు అట్లా అంటారు?
మా మధ్యలో ఎవరు రావద్దు, మర్యాద పాస్వర్డ్ ఇస్తే ముద్దు కావాలంటే రా ఇస్తాను రా.
ఏ
నువ్వు ముద్దు ఇచ్చినా అగ్గిచ్చినా నేను ఇవ్వను.
మరి ఎప్పుడు ఇస్తానన్నా?
ఇవ్వడు
నేను మిస్టర్ మజును వాడుకున్నోడ్నే, నేను వాడిపించుకున్నాను కాదు.
ఎవరిని ఎవరిని ఊరుకుంటా?
ఏం మాట్లాడుతున్నావు రా?
కాదురా, వీడి డైలాగ్ లేదా?
కంప్లీట్ ఇస్తాను ఆడి మీద.
రాక రాక ప్రేమలోకి వచ్చి
నవ్వు కూడా హండ్రెడ్ శాతం నవ్వు
వాళ్ళ కోసం నీకెందుకు మరి పాస్వర్డ్ ఇవ్వు నువ్వు.
పెట్రా.
పాస్వర్డ్ ఇమ్మనన్యా?
పెట్టు. అడుగు అడుగు.
ఎట్లియవు నువ్వు, ఎట్లియవు?
మీ
పాస్వర్డ్
చాట్
బామ్మర్దా?
ఇయ్యనంట.
చేస్తున్నా.
యో
అవును అవును
మీ తమ్ముడు మా బామ్మర్దా?
ఏ ఆగు, పాస్వర్డ్ ఇయ్యనంట. ఇప్పుడు ఏమన్నావు చెప్పు. నేను అడిగిన అడిగే వరకు అడిగిన.
ఏమ్మా ఇస్తాడేవడా? ఇవ్వకపోతే ఆడు కాకపోతే ఇంకోడు అంతే.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టి.
ఇవ్వను.
ఏ అట్లా మాట అంటే నేనే కొడతా, నేను అట్లా
ఆడ కాకపోతే ఇంకొకడు
ఇంకోడైనా నీకు ఇప్పుడు పాస్వర్డ్.
మాట్లాడదు. ఇగో పాస్వర్డ్ అయితే అడిగింది. ఇగో నేను చెప్తున్నా, నువ్వు కోవడకు, కోపం ముక్కుల కోపం దీనికి ఉన్నట్టే ఉంది నీకు, ఇది నీకు సేమ్ పోలికలే ఉంది. పోయి ప్రేమ ప్రేమగా అడుగు, పో అడుగు.
కోపాలంతా పనిచేయ మాలాంటి వాళ్ళ దగ్గర ముందుగా పని.
ఫోన్లో పాస్వర్డ్ ఇవ్వు బేబీ.
పాస్వర్డ్ అవి మన ఇద్దరు ఉన్నప్పుడు అడగాలి. ఇక్కడికి వచ్చి పంచాయతీలు అవి పెడుతూ నా దగ్గర అడిగి ఇజ్జాతి తీయడం అవి చేస్తే తెలుసు కదా.
మరి ఇవ్వు పాస్వర్డ్. చూడండి పాస్వర్డ్ ఇవ్వను అంటున్నాడు.
పాస్వర్డ్ ఇవ్వను.
అరే ఆయన ఏమంటున్నాడంటే అనుమానం ఉంటే కాని పని అంట.
అనుమానం నా మీద అనుమానం ఉన్న ఉంది అనిపించింది కాబట్టి ఇక్కడికి వచ్చి పంచాయతీ పెట్టు.
నువ్వు ఇవ్వలేదు కాబట్టి అడిగాను.
లేకపోతే నువ్వు వచ్చి నన్ను అడుగుతావు. అడగాలి, కాళ్ళు పట్టుకోవాలి, బతిమాలు ఆడాలి, అన్నం తినడం మానేయాలి, అన్ని చేస్తేనే
ఫోన్ సారీ పట్టుకున్నా పాస్వర్డ్
అది లెక్క.
అన్ని చేస్తేనే అన్ని చేస్తేనే
పాస్వర్డ్ ఇవ్వు, పట్టుకున్నాను కదా ఇవ్వు,
నీ పేస్ట్లో ఉప్పు ఉందా?
నీకు ఇస్తాను.
ఒప్పుకున్నాను కదా ఇవ్వు పాస్వర్డ్
పాస్వర్డ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం మనం.
ఇవ్వు.
పాస్వర్డ్ గురించి నువ్వు షర్ట్లు గిట్లు ఒట్టుకోక, నాది
చూడని ఇవ్వట్లేదు, ఇవ్వు పాస్వర్డ్ ఇస్తావా?
ఏయ్ ఏయ్
షర్ట్లు గిట్లు ఒట్టుకున్నావా?
కొట్టి చంపేవాడిని.
మరి ఇవ్వు పాస్వర్డ్ ఇవ్వు, వదలను పాస్వర్డ్ ఇవ్వు, పాస్వర్డ్ ఇవ్వు అయితే.
వదులు వదులు, మామూలు మాట్లాడు, మామూలు మాట్లాడు. వదులు.
గురువు నీకేమైనా ఉందా?
పాస్వర్డ్ ఇవ్వను.
ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఆగా
లేదు.
నాకు ఎవరు లేరు. పోనీ నేను ఎవరితో చాటింగ్ చేస్తున్నాను, పోనీ నేను
ఫోన్ ఎందుకు ఇవ్వట్లేదు? ఐదు ఎందుకు ఇవ్వట్లేదు అడుగు ఫోన్. సరే
ఆయన బాధ ఏంటంటే అట్లా అనుమానిస్తే ఈడంట బాధ అంట, ప్రేమ జెన్యున్ ఉండాలంట.
ఎవరితో చాటింగ్ చేస్తున్నాను. అనుమానం ఇస్తే ఇవ్వను.
అనుమానం
నా నాకు అనిపి
నీ నీ
పడ్డాను నేను.
నాకు అనిపిస్తే నేనే ఇస్తాను.
పాస్వర్డ్ అడిగినా నీ పాస్వర్డ్ అడిగినా అవి అడిగినావంట కదా నువ్వు,
బోల్సలు అడిగాడు,
నువ్వు ఇచ్చావా? నేను అడిగాను నిన్నే.
ఇచ్చాను కదా, ఇచ్చాను మళ్ళీ డిలీట్ చేసుకున్నాక కోపంలోని
ఎప్పుడు ఇచ్చావమ్మా? ఎప్పుడు ఇచ్చావు?
ఇందాక అడగలేదా నువ్వు?
లేదు డార్లింగ్, అవ్వలేదు. అది ఎప్పుడు అప్పుడు
ఓ
అడిగాడు, ఇచ్చాను, డిలీట్ చేసుకున్నాడు గొడవలైనప్పుడు.
అప్పుడు
ఇప్పుడు ఎందుకు పాస్వర్డ్ ఇవ్వు నాకు?
అయ్యో రామా,
ఆడు వ్యానిష్ మూడ్లో చాట్ చేస్తున్నా చాలా మంది నాకు చెప్పారు మా ఫ్రెండ్స్ అందరూ, నువ్వు
చెప్తే వినట్టు ఎప్పుడైనా.
వ్యానిష్ మూడ్, వ్యానిష్ మూడ్ ఏడో కూడా నాకు తెలియదు, దాని స్పెల్లింగే నాకు రాదు.
చెప్తున్నాడు.
అగో నాలా మంచోడు.
నీకు తెలుసా?
నాకు నేను ఎప్పుడు వాడలేదు వ్యానిష్ రైట్. మనం ఏంది నేనేమన్నా బేబీ, నువ్వు నా వెనకాల ఎందుకు పడుతున్నావు?
వాడితే నీకు లేచిపోద్ది కిందది కిందది వాడితే. నీ వెనకాల మీ అన్న వెనకాల పడతానా?
అడుగు పాస్వర్డ్.
పాస్వర్డ్ అండి
మేము వీళ్ళతో ఉంటే నువ్వు చెడిపోతావు వచ్చేవమ్మ.
నేను ఇవ్వను.
ఓ ఇవ్వను అంటుండే. ఇప్పుడు ఏం ఇప్పుడు
నువ్వు వచ్చే
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చంపేస్తావా?
అంతవరకు చంపను కానీ నీ నేచర్ చేసుకుంటాను కానీ ఇస్తాడు ఎవడు అడుగు అంతే.
ఏం పీక్కుంటావు పీక్కో అంతే,
సరే ఈడు నాకు వద్దు, వదిలేదు ఇంకా
తగ్గేదేలే.
ఏంది
ఈడు నాకు వద్దు,
నువ్వు నాకొద్దు, నువ్వే నాకొద్దు దెంగే.
వద్దెందుకే? వాడు వాడు తప్పిపోయినప్పుడు ఏడ్చినావు కదనే.
ఇప్పుడు వద్దు. ఆ చేత నాకెందుకు అవసరం లేదు.
ఇప్పుడు తప్పిమని చెప్పు.
దీనికోసం నేను కష్టపడి అన్ని చేసి ఎదిగింది, పనులన్నీ చేసే నీ కోసమా?
అరే పనులు చేసినా చెప్పు.
మరి నీకోసం మా ఇంట్లో చదువుకొని రాలేదురా ఎరుపుగా.
నీ ప్రేమ ఎలాంటి ప్రేమ? చీ, ఎలాంటి ప్రేమ?
వెళ్ళు వెళ్ళు చేసా వెళ్ళు వెళ్ళు.
టమాటా ముఖం వేసుకొని
బంగాళదుంపలాగా ఉంటావు వంకాయలాగా వెళ్ళు నువ్వు.
ఎవరు నేను?
అదే తప్పు,
అరే పాపం ఎంత ఏడ్చింది తెలుసా బాయ్, జెన్యున్ ప్రేమ అనుకున్నా బాయ్ నీ మీద.
ఏందో ప్రేమ తినడానికి ఇక్కడ ఏం లేనట్టుగా ఉన్నా నేను, వస్తే తింటది అన్నీ.
ఈ మగాళ్ళందరూ అంతే లైట్. ఈ మగాళ్ళందరూ అంతే. నేను నీకు సెట్ చేస్తా.
నాకు వద్దు ఇంకని వద్దు.
వద్దు అంటే ఎట్లనే అట్లా చిన్న చిన్న లాగిన్ల కోసం బ్రేకప్లు చెప్పుకుంటే నేను పండు ఎన్ని బ్రేకప్లు అవుతాయి.
చిన్న విషయాలు చిన్న విషయాల కోసం వద్దనేస్తుంది. రేపు ఉదయం ఇంకేటి ఉంటుంది నాతో లైఫ్లో.
అరే
మోత మోత మోగిపోద్ది.
అట్లా కొడతావా?
ఏం చేయాలి డార్లింగ్ ఇప్పుడు చెప్పు.
మరి అట్లా ఎందుకు కొడుతున్నావే?
మరి దానికి పేషెన్సీ ఉంటది. నువ్వు ఎంతసేపు ఏడిపిస్తున్నావు దాని మొక్కలు చూడు.
ఏ మా మొగలకు కూడా పేషెన్స్ ఎక్కువ ఉంటుంది. వద్దు వద్దు, అట్లా కొట్టుడు తప్ప అది.
నన్ను ఆపకండ్రా.
అట్లా ఇయ్యవా లాగిన్ మనం ఇయ్యం చెప్పేసి ఇయ్యను. నువ్వు చాలా తప్పు వేలు అడిగిన అట్లా అడగదు ప్రేమ
నేనైతే ఇవ్వను. నువ్వు కొట్టావు, నువ్వు ఇంకొద్దిసేపు ప్రేమ కడితే నేను ఇద్దును పక్కాగా
అవసరం లే. ఇయ్యం ఇయ్యం
ప్రేమతో
పక్కాగా ఇద్దాం అనుకో.
బాయ్, లైట్ తీసుకోపా.
కొట్టింది అది.
నా ప్రేమ ఎంత ఉందో తెలుసుకోవడానికి నేను బతిమలాడించుకున్నాను.
ఏ లైట్ తీసుకో, లాగిన్ లేదు.
నేను ఇవ్వను.